హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీకు ఏమైనా చెప్పకుండా ఫీలింగ్స్ మనసులోనే పెట్టుకుంటే సీక్రెట్ ఫీలింగ్స్, హిడెన్ ఫీలింగ్స్ అనమాట. సో ఆ డీప్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. అంటే కరెంట్ ఫీలింగ్స్ కూడా కరెంట్ ఎనర్జీ. సో మీ person current feelings, deep feelings చూద్దాము. అండ్ నెక్స్ట్ యాక్షన్ కూడా, రీయూనియన్ ఆల్సో. సో ఇవి మీ ఎనర్జీస్, ఇవి మీ పర్సన్వి. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఫీలింగ్స్ చెక్ చేద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lovers, extra relations, secret lovers, no కాంటాక్ట్లో ఉన్న, సపరేషన్లో ఉన్న, బ్లాకులు చేసుకున్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీ పర్సన్ మీకు మాట్లాడుకోకపోయినా, కాంటాక్ట్లో ఉండి కూడా మాట్లాడకపోయినా, అండ్ మీ పర్సన్ గురించి తెలుసుకోవాలనుకున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons deep feelings, secret, hidden and current energy also. Me person పైకి చెప్పకపోవచ్చండి. మీ ఇద్దరి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. ఒకరిని ఒకరు నమ్మట్లేదు, కమిట్మెంట్ ఇవ్వట్లేదని, అసలు ఈ పర్సన్ నాతో లైఫ్ లాంగ్గా ఉంటారా లేదా అని నమ్మకం పోయింది. ఈ పర్సన్ కూడా మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు, బట్ లోపల బాధ బాధపడుతున్నారు. సో మీకు అనిపిస్తుంది అసలు ఈ పర్సన్కి నేను ఇష్టం ఉందా లేదా అని. ఓవరాల్గా కొన్ని కార్డ్స్లోనే అర్థమైందండి మీ పర్సన్ బిహేవియర్ ఏంటి, అసలు మీ పర్సన్ ఎందుకు ఇలా చేస్తున్నాడు అనేది కొన్ని కార్డ్స్లోనే అర్థమైపోయింది నాకు. సో ఇక్కడ కొంతమందిది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి, టైం ఇవ్వట్లేదు, కేర్ ఇవ్వట్లేదు, కొంతమందికి సరిగా మాట్లాడట్లేదు, టైం అండ్ కేర్ తక్కువైపోయింది. కొంతమందికి అసలు టైం ఇవ్వరు, టైం కేర్ తక్కువైపోయింది అండ్ వాళ్ళని పట్టించుకోవట్లేదు. ఇంకోటి ఏంటంటే కమిట్మెంట్ ఇవ్వట్లేదండి. మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి కొన్ని భయ కొంతమందికి భయపడటం కానీ, కొన్ని సిచ్యువేషన్స్కి భయపడటం కానీ చేస్తున్నారు. కమిట్మెంట్ ఇష్యూస్ అండి. మీ పర్సన్ మీకు ప్రయారిటీ ఇవ్వకపోవడం అండ్ కేరింగ్గా ఉండకపోవడం, ప్రేమ ఇవ్వకపోవడం కానీ సంథింగ్ మీ పర్సన్ మీకు సరైన వాళ్ళు అంటే మీరు వాళ్ళని ఎంతో ప్రేమించారు, ఎంతో సపోర్ట్గా ఉన్నారు, మీకు ఇవ్వాల్సిన వాల్యూ మీకు ఇవ్వకపోవడం, మీకు ఇవ్వాల్సిన కమిట్మెంట్ మీకు ఇవ్వకపోవడం వల్లే ఈ సమస్య అంతా వస్తుంది. మీ దీనివల్ల మీరు విడిపోయాల్సిన సిచ్యువేషన్ కూడా వస్తుందన్నమాట. అంటే సపరేషన్ కూడా వచ్చేసింది, నో కాంటాక్ట్ కూడా వచ్చేసింది. మీ పర్సన్ మీద ఒక నమ్మకం అనేది కోల్పోయింది, మీ రిలేషన్ అనేది కొంత నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోయింది. ఇక్కడ నమ్మకాలు అనేవి లేకుండా పోయాయి. అంటే మీ పర్సన్ మీద మీకు కానీ, మీ పర్సన్కి మీ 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 మీద కానీ అంటే ఒక ఒక ట్రస్ట్ ఇష్యూస్ అనేవి వచ్చాయన్నమాట. బట్ ఇంకా మీ మధ్య ఇంట్రెస్ట్ అనేవి ఇంకా ఉన్నాయండి. సమస్యలు అయితే ఎక్కువగా ఉన్నాయి, మీ ఇద్దరి మధ్య సమస్యలు కనిపిస్తున్నాయి. బట్ ఇంట్రెస్ట్ అనేది ఇంకా మిగిలే ఉంది మీ ఇద్దరి మధ్య. బట్ ఆ ఇంట్రెస్ట్ మళ్ళీ మీ పర్సన్ని మీ దగ్గరికి చేరుస్తుంది. సో ఇంకా మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మీరు లేకపోవడం వల్ల ఎలోన్గా ఫీల్ అవుతున్నారు. ఏదైతే ఎలోన్గా ఫీల్ అవుతున్నారో, ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ ఇంట్రెస్ట్ని ఆ ఇంట్రెస్ట్ మళ్ళీ మీ పర్సన్ని మీ దగ్గరికి తీసుకొని వస్తుంది.
కానీ ఇప్పుడైతే కొంచెం మీ మీ పర్సన్ సిచ్యువేషన్స్ వల్ల కొంచెం అవాయిడ్ చేస్తున్నారు. బట్ ఫర్దర్గా చేంజెస్ వస్తాయి. ఎందుకంటే మీరు చూపించిన ప్రేమ, మీరు చూపించిన కేరింగ్, మీరు చూపించిన సపోర్ట్ ఎక్కడికి పోలేదు. అది మీ పర్సన్కి మిమ్మల్ని గుర్తు చేస్తానే ఉంది. సో ఆ గుర్తింపు వల్లే మళ్ళీ మీ దగ్గరికి మీ పర్సన్, మీ ప్రేమ వల్లే మీ దగ్గరికి మీ పర్సన్ మళ్ళీ తిరిగి వస్తారు. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. ఇప్పుడు మీరు సైలెంట్గా ఉండట్లేదండి, చాలా అంటే స్ట్రాంగ్గా వాళ్ళని ఆర్గ్యూ చేయడం, వాళ్ళని నిలదీయడం ఇలా కూడా చేస్తున్నారు కొంతమంది. ఎందుకంటే చాలా స్ట్రాంగ్ అయ్యారు, ఇండిపెండెంట్గా ఉంటున్నారు. చాలా అంటే ఆ కోపం వస్తే వాళ్ళని నిలదీయడం, ఇంతకుముందు శాంతంగా ఉండే వాళ్ళు కూడా ఇప్పుడు ఒక్కోసారి మీరు ఊరుకోవట్లేదు, వాళ్ళ మీద సీరియస్ అవుతున్నారు, అరుస్తున్నారు, అంటే ఆర్గ్యూ చేస్తున్నారు. కొంతమంది అయితే ఆర్గ్యూ చేసినట్టుగా కూడా అనిపిస్తుంది, కొన్ని ఇష్యూస్ కనిపిస్తున్నాయి. మీరు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారండి. మీ మీరు యాక్షన్ తీసుకొని తీసుకొని వాళ్ళని చేసి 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 అలసిపోయారు. ఇంకా ఒక్కోసారి అసలు ఈ పర్సన్ కరెక్ట్ కాదేమో, ఈ పర్సన్తో ఉండలేమేమో అని కూడా అనిపిస్తుంది. కానీ ఈ పర్సన్ని మర్చిపోలేక ఉండాలనుకుంటున్నారు. బట్ ఈ పర్సన్ ఇంకా చేంజ్ చేయాలనుకోవట్లేదు. ఈ పర్సన్ అంతటా ఈ పర్సనే మీ లైఫ్లోకి రావాలని అయితే ఎదురు చూస్తున్నారండి. అంటే ఒక క్లారిటీ కావాలి, అసలు ఈ పర్సన్ కరెక్టా కాదా అనే ఒక క్లారిటీ కావాలి మీకు. మీరు ఈ పర్సన్ కరెక్ట్గా ఉంటే ఉంటారండి, అదర్వైజ్ మీరు మూవ్ ఆన్ అయిపోయే ఎనర్జీస్, కొంతమందికి మూవ్ ఆన్ అయిపోయే ఎనర్జీస్ ఉన్నాయి. అంటే అది కొంతమందికి మాత్రమే. మ్యాక్సిమంలో మ్యాక్సిమం మీ పర్సన్తోనే ఉండాలని ఉంది. కానీ మీ పర్సన్ చేసే బిహేవ్ వల్ల మీకు అలా అనిపిస్తూ ఉంటుంది, ఒక్కోసారి మూవ్ ఆన్ అయిపోవాలని ఎనర్జీ ఉంటుంది, బట్ అవ్వలేకపోతున్నారు. సో ఓవరాల్గా చూసుకుంటే మీ పర్సన్ని యాక్సెప్ట్ చేయడానికి మీరు రెడీగానే ఉన్నారు. అది ఏ విధంగా అయినా, డేర్గా అయినా, మీ రిలేషన్ కోసం మీరు ఎంత దూరం వెళ్ళడానికైనా రెడీగా ఉన్నారు. సో వెళ్తారు కూడా, ఎంత దూరం వెళ్ళడానికైనా మీరు రెడీగానే ఉన్నారు ఈ రిలేషన్లో. సో చూద్దామండి, రీయూనియన్ క్లారిటీ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? సో డెఫినెట్లీ రీయూనియన్ ఉందండి. మీ మధ్య కమ్యూనికేషన్ రాబోతుంది. ఆ మ్యారీడ్ వాళ్ళకైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీరు దూరంగా ఉంటే, మ్యారీడ్ వాళ్ళకైతే ఎవరి పెద్దవాళ్ళ ద్వారా ఆ మాటలు కుదిరిచ్చి ఇట్లా పెద్దవాళ్ళ ద్వారా మాట్లాడించడం, ఈ విధంగా మీరు ఆస్ట్రాలజీ దగ్గరికి వెళ్ళడం, ఇలాంటివి ఏవో కొన్ని కారణాల వల్ల మీరు కలిసే ఛాన్సులు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ కానీ అన్మ్యారీడ్ వాళ్ళు కానీ ఎవరైనా సరే మందికి కమ్యూనికేషన్ అనేది రాబోతుందండి. అంటే మీరు మాట్లాడుకోబోతున్నారు, మనసు విప్పి ఫ్యూచర్లో మీ పర్సన్తో మీరు మాట్లాడుకొని న్యూ బిగినింగ్ అనేది చేయబోతున్నారు. సో ఓవరాల్గా ఇది ఎవరికైనా సరే గుడ్ న్యూసే. మీ పర్సన్తో మీరు మాట్లాడబోతున్నారు, కలవబోతున్నారు, రీయూనియన్ ఉంది. మ్యారీడ్ వాళ్ళైనా, అన్మ్యారీడ్ అయినా, ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా, సో ఏ రిలేషన్ వాళ్ళైనా, సో మీ పర్సన్తో మీకు మీరు కాంటాక్ట్లోకి వెళ్తారు, ఆ రీయూనియన్ జరుగుతుంది, రొమాన్స్ అనేది కూడా రాబోతుంది. క్లియర్ కట్గా మాట్లాడుకోబోతున్నారు. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. సో కామెంట్ బాక్స్లో త్రిబుల్ ఫోర్ అని టైప్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి వీడియోని. లైక్ చేయడం వల్ల పాజిటివ్ వైబ్స్ అనేవి మీకు కనెక్ట్ అవుతుంటాయి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.